ఎన్నికల షెడ్యూల్ రావడంతో పొలిటికల్ పార్టీలన్నీ ప్రచారంలో స్పీడ్ పెంచాయి. ఎందుకంటే గత 5 ఏళ్లు ఏం చేసినా చేయకపోయినా ఎలక్షన్ల ముందు ఎంత ప్రచారం చేశారు అనేది గెలుపోటములు నిర్ణయించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అయితే ఇప్పుడు మొబైల్ ఫోన్ల వాడకం పెరగడం, అందరికీ ఇంటర్నెట్ అందుబాటులోకి రావడంతో అభ్యర్థులంతా డిజిటల్ క్యాంపెయిన్ వైపే మొగ్గు చూపుతున్నారు. వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్ వంటి వేదికల ద్వారా పంచ్లు, కార్టూన్లు, స్పూఫ్ వీడియోలతో కంటెంట్ వైరల్ చేస్తున్నారు.
आपका ये चौकीदार पूरी तरह से चौकन्ना है।
मिटाने के लिए उठा मैं एक तूफान हूँ।
రథం పట్టు రిధం పట్టెర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం.
కొందరు నేతలు తమ సోషల్ మీడియా ఖాతాలను సొంతంగానే నిర్వహిస్తుంటారు. కేటీఆర్, అసదుద్దీన్ ఓవైసీ, కిషన్ రెడ్డి వంటి నేతలంతా ఈ కోవకు చెందినవారే. టెక్నాలజీని అందిపుచ్చుకోలేక కొందరు, సమయం లేక మరికొందరు ప్రత్యేక సోషల్ మీడియా సెల్ను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి లేదా రాజకీయ పార్టీ మేనిఫెస్టోలోని అంశాలు, ఆ అభ్యర్థి చేపట్టిన కార్యక్రమాలు, వాగ్దానాలు, సంక్షేమ కార్యక్రమాలు వంటి అంశాలపై అందరికీ అర్థమయ్యేలా ఆసక్తికరమైన ఫోటోలు, వీడియోలను సిద్ధం చేసి ఆ నాయకుడి అధికారిక సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం వీళ్ల పని. ఎల్లప్పుడూ అభ్యర్థి వెంటే ఉంటూ ఆయన పాల్గొన్న కార్యక్రమాలను సోషల్ మీడియాలో అప్డేట్ చేస్తుంటారు. వీరికి సహాయంగా బ్యాక్ ఎండ్ సపోర్ట్ టీం కూడా ఉంటుంది. ఇక నియోజకవర్గంలో అనేక అంశాలపై సర్వేలు చేయడానికి కూడా ఒక టీం ఉంటుంది. ఈ సర్వేల ఆధారంగా ఎప్పటికప్పుడు వ్యూహాలు మారుస్తుంటారు. సోషల్ మీడియా సెల్తో పాటు ఈ మధ్య సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని కూడా ప్రచారానికి బాగా ఉపయోగించుకుంటే పొలిటికల్ పార్టీలు. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఇలా వారికి అందుబాటులో ఉన్న సమాచారంతో కంటెంట్ తయారు చేసి వారి వారి సోషల్ మీడియా మాధ్యమాలలో షేర్ చేయడం ఇన్ఫ్లుయెన్సర్ల పని. అయితే ఇలా సోషల్ మీడియాలో తమకు అనుకూలంగా ప్రచారం చేయించుకోవడంతో పాటు ప్రత్యర్థి పార్టీలకు ప్రతికూలంగా కంటెంట్ వైరల్ చేయడం కూడా డిజిటల్ ప్రచారంలో ఓ భాగం అయిపోయింది. దీని ద్వారా రెండు విధాలుగా లాభం ఉంటుంది. ఈ డిజిటల్ క్యాంపెయిన్ ద్వారా సమయం ఆదా అవడంతో పాటు ఏకకాలంలో విస్తృతంగా ప్రచారం జరుగుతుండడం, ఆర్థికంగా కూడా కలిసొచ్చే అంశం కావడంతో ఇప్పుడు అన్ని వర్గాల చూపు సోషల్ మీడియా వైపే ఉంది.